ఆ రాత్రి హైవేపై నేను ఒంటరిగా మ్మ్, డ్రైవ్ చేస్తున్నా. రేడియో అకస్మాత్తుగా చప్పని ఆగిపోయింది. వెంటనే రోడ్డంతా ఒక మృతమైన నిశ్శబ్దం. ఆ, నా గుండెదడ మాత్రమే ప్రతిధ్వనిస్తోంది.
పొగమంచు రోడ్డును మింగేస్తున్నట్టుగా నా కళ్లముందే కాంతి వంగిపోతుంది. నిద్ర కళ్లలో ఉన్న ఆ చల్లదనం వెన్నులో నేరుగా దూసుకుంటూ వస్తోంది.
దూరంగా లైట్ల మధ్య ఒక తెల్లని ఆకారం. గడ్డి మధ్య నుంచి బయటకు వస్తున్న వృద్ధురాలు. కళ్లలో కంటిగుండెలే లేవు. కేవలం అగాధం మాత్రమే ఉంది. నా ఛాతీలోని గాలి ఒక్కసారిగా ఆగిపోయింది.
కార్ ఆపగానే ఏ మాట లేకుండా తలుపు దగ్గరికి వచ్చింది. ఆమె శ్వాసలో ఒక మంచు గాలి లోపలికి చేరగానే కారంతా మరీ చల్లబడిపోయింది. ఆ క్షణం ఏదో లోపలికి వచ్చిందని నాకు స్పష్టంగా తెలిసింది.
సీట్లో ఆమె ఉంది, కాని మిర్రర్లో కేవలం నీడ మాత్రమే. ఆ నీడ నెమ్మదిగా నా వైపు వాలి వస్తున్నట్టుంది. నా వేళ్లు స్టీరింగ్ మీద వణికాయి. అప్పుడే కార్ లోపల గట్టి నెమ్మదిగా అడుగుల శబ్దం వెనుక సీటు నుంచి ఎవరో నడుస్తున్నట్టు వినిపించింది. మిర్రర్ చూడగానే మాత్రం ఖాళీ. అయినా ఆ అడుగులు నా మెడవైపు దగ్గరవుతున్నట్టుగా.
మిర్రర్లోని ఆ నీడ తలను నెమ్మదిగా తిప్పి నేరుగా నన్నే చూసింది. ప్రపంచం ఒక్క క్షణం పూర్తి స్తంభించిపోయినట్టుంది. నా శ్వాస నా గొంతుకే కట్టేసుకుంది.
నేను బ్రేక్ కొట్టాను. టైర్ల ఘర్షణ శబ్దం. లైట్లు ఒక్కసారిగా ఫ్లిక్ అని మసకబారాయి. మిర్రర్లోని నీడ మాత్రం ఏ మార్పు లేకుండా నిశ్చలంగా నన్నే చూస్తోంది. లోపలి లైట్లు ఆన్ చేశాను. సీట్లు రెండూ ఖాళీ. వెనుక కూడా ఎవరూ లేరు. ఊపిరి పీల్చుకున్నా. కాని ఆ ఊపిరే నాకు చివరిసారిగా సురక్షితంగా అనిపించింది.
కార్ డోర్ మూసిన వెంటనే చల్లటి శ్వాస దగ్గరగా ఎవరో నా మెడకి తగిలి, ఇంకా ఒక రైడ్ కావాలి బాబూ అని ఎముకల్లోకి దిగేలా చెప్పింది. నేను ఒకేసారి తిరిగా. ఏమీ లేదు. ఖాళీ. రాత్రి మాత్రమే.
కాని మిర్రర్లో ఆ నీడ వెనక సీటులో కూర్చుంది. ఈసారి మరింత దగ్గరగా, మరింత స్పష్టంగా, మరింత జీవించి ఉన్నట్టుగా.
అప్పటినుంచి ప్రతీ ప్రయాణం, ప్రతీ రాత్రి మిర్రర్ నాకు ఒకే నిజం చెబుతుంది: కార్లో ఎవరూ లేరు, కానీ నీడ మాత్రం నాతోనే ఉంది. ఇంకా ఒక రైడ్ కోసం, ఇంకా ఒక ఆత్మ కోసం. ఆ వృద్ధురాలు ఆ రోడ్డుపై ఇంకా వేచి ఉంది.